AP deputy CM Pawan Kalyan తన ఫ్యాన్స్కు వార్నింగ్ ఇచ్చారు. ఉత్తరాంధ్రలోని Parvathipuram Manyam జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటించారు ఇవాళ. అయితే పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంలో ఆయన మాట్లాడుతుండగా ఫ్యాన్స్ ఓజీ ఓజీ అంటూ అరవడంతో ఫ్యాన్స్కు పవన్ గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఓజీ ఓజీ అని పిలవడం కాదు, మీ భవిష్యత్తు చూసుకోవాలి, ఫ్యాన్ హీరోలకు జై కొట్టడం కాదు, ఫ్యాన్స్ భవిష్యత్తును కూడా చూసుకోవాలంటూ ఆయన ఫ్యాన్స్కు సూచించారు. దీంతో పాటు గతంలో నన్ను సీఎం సీఎం అనేవారని, డిప్యూటీ సీఎం అయ్యానని, ఇప్పుడు ఓజీ ఓజీ అంటున్నారని, ఫ్యాన్స్ భవిష్యత్తును చూసుకోవాలని చెప్పి హీరోలకు జై కొట్టడం కాదు భవిష్యత్తును చూసుకోవాలంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు సూచించారు. రకంగా ఫ్యాన్స్కు పవన్ కళ్యాణ్ చిన్న వార్నింగ్ లాంటిది ఇచ్చారు.
నా కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారని ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు. మీ అందరికి దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఇవ్వండి అని ఓజీ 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 అంటారు. లేదంటే అన్న ఇదివరకు సీఎం అనే వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతుంది, ఆనందించండి. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు నన్ను పని చేస్తే మీ భవిష్యత్తుకి మంచిది. నన్ను చుట్టుముట్టారనుకుని పని చేయాలి కదా. ఒక మాటేనండి. ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది, వాడుక భాష నేర్పించిన నేల ఇది, తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది. అంటే మనల్ని ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జైజేలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవితంలో బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు. పని చేయడం తెలుసు, నాకు పని చేయనివ్వన్నాను.